తెలుగుదేశం పార్టీకి ఒక ఎకో సిస్టమ్ ఉంది. గతంలో జర్నలిజంలో ప్రజల్లో అభిమానం సంపాదించిన ఆంధ్రజ్యోతి, ఈనాడు పత్రికలు ఇప్పుడు పూర్తిగా తెలుగుదేశం పార్టీ కరపత్రికలు. సో అవి రాసింది నిజాలే అన్న భ్రమ ప్రజల్లో ఉంది కనుక, గతంలో నిజాలే కనుక ఇప్పుడు కూడా నిజాలే రాస్తున్నారన్న భ్రమతో వాళ్ళు ఏం చెప్పినా కూడా చెల్లుబాటు అయ్యే పరిస్థితి కనిపిస్తుంది. అబద్ధాన్ని నిజంగా వాళ్ళు ప్రచారం చేయదలుచుకుంటే క్రమక్రమంగా వాళ్ళు ఒక విధానాన్ని అనుసరిస్తారు. ఇప్పుడు చంద్రబాబు నాయుడు తన విజయవాడలో ఉన్న నివాసంలో కృష్ణానది పరివాహక ప్రాంతం లోపల కట్టుకున్న ఇల్లు అక్రమ కట్టడం, గతంలో దానికి నోటీసు కూడా ఇచ్చారు. అలాంటి కట్టడంలో కేంద్ర హోంమంత్రి అమిత్ షాను విందుకు పిలిచి, ఆ పిలిచిన సమయంలో ఆయన ఈ ఇల్లు బాగుంది, జగన్ ఎక్కడ ఇల్లు కట్టుకున్నాడు అని క్యాజువల్గా అడిగిన క్వశ్చన్ అడిగాడని, దానికి ఆయనకి జగన్కి ఇక్కడ తాడేపల్లిలో, బెంగళూరులో, ఋషికొండలో, హైదరాబాదులో ప్యాలెస్లు ఉన్నాయని చెప్పేసి ఇప్పుడు చెప్పారని చెప్పి ఈ పత్రికలు రాసిన వార్త. ఆయన ఋషికొండలో ఉన్నది ప్రభుత్వ భవనం, తాడేపల్లిలో ఆయన సొంతంగా కొనుక్కొని కట్టుకున్నది సొంత డబ్బులతోటి, హైదరాబాద్లో వాళ్ళ నాన్న ఉన్నప్పుడే ఉన్న ఇల్లు. సో ఒకరికి నాలుగు ఇళ్ళు ఉండటంలో పెద్ద విశేషం ఏమీ లేదు. ఇంతకీ చంద్రబాబు నాయుడు ఇల్లు ఇంతవరకు ఏ మీడియాకి ఆయన చూపించలేదు. అది పెద్దదా ప్యాలెసా నివాసం. జగన్ కట్టుకున్న దాన్ని ప్యాలెస్ అని పిలవడం, చంద్రబాబు కట్టుకున్న దాన్ని నివాసం అని పిలవడం. చంద్రబాబు అక్రమ కట్టడంలో నివసిస్తూ జగన్ సొంత డబ్బులతో కట్టుకున్న ఇళ్లని ప్యాలెస్లని దోచుకున్నాడని, ప్రభుత్వం సొమ్ముతో ప్రభుత్వం కోసం కట్టిన గృహాన్ని కూడా జగన్ ఖాతాలో వేయడం, ఇదంతా కూడా ఈ పత్రికల ఎకో సిస్టంలో భాగంగా కనిపిస్తూ ఉంది.